నమస్తే తాత, మీ పేరేం పేరే?
రాయంకుల వెంకటేశ్వర్లు, ఎర్రబాలెం.
ఏ ఊరే? ఎప్పటి నుంచి మీరు వ్యవసాయం చేస్తారా?
మేము చిన్నప్పటి నుంచి వ్యవసాయమే.
చిన్నప్పటి నుంచి వ్యవసాయం. ఏ తోటలు వేస్తారు?
పత్తి, మిరపతోట, కంది.
కంది అంటే ప్రధాన పంటలు ఇవి. మీరు సొంతంగా ఉందా కౌలుకి చేస్తారంటారా?
సొంతం ఉంది, కౌలుకుంది.
సొంతంగా ఉంది, కౌలుకు ఉంది. మీరు ఈ Grant అనే ప్రోడక్ట్ వాడిరా ఇంతకుముందు?
వాడినాం.
వాడిరా? అంటే మనకి ఈ Grant అనే ప్రోడక్ట్ వాడినప్పుడు అంటే వాడక ముందు ఎలా ఉంది, వాడిన తర్వాత మీ పొలం ఎట్లుంది?
వాడిన తర్వాత బాగానే ఉంది.
వాడిన తర్వాత బాగుంది. అంటే ఏ విధంగా, అంటే ముడత పోయిందా లేకపోతే ఎట్లా అంటున్నా?
దోమ, పచ్చదోమ, తెల్లదోమ అన్నీ పోయినాయి.
పేనుబంక, తామర ఇవన్నీ పోయినాయా?
అన్నీ పోయినాయి.
పోయి మన ఆకు అనేది మంచిగా గ్రీనిష్గా తయారైందా?
బాగానే వస్తుంది ఆకు.
ఆకు అనేది అంటే వేపుగా పెరగడం కానీ, సైడ్ కొమ్మలు ఎక్కువ రావడం కానీ ఇలా ఏమైనా జరిగిందా?
పెరుగుతుంది బాగానే. బాగానే వస్తుంది.
బాగానే వచ్చినాయి అంటారు. ఇంకోటి పూత అనేది కాతలాగా మారుతుంది కదా, అది ఎలా జరిగింది?
బాగానే ఉంది పూత.
పూత అనేది రాలడం జరిగిందా?
రావటం ఏం లేదు.
రాలటం ఏం లేదంటారు. ఆహా. ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ప్రోడక్ట్ వాడుతున్నారు?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాల నుంచి వాడుతున్నారు. అయితే మీరు చుట్టుముట్టు రైతులు కానీ లేకపోతే మన ఈ వీడియో చూస్తున్న రైతులకు కానీ ఈ ప్రోడక్ట్ వాడొచ్చా తాత అని మీ దగ్గరకు వాళ్ళని వచ్చి అడిగితే మీరేం చెప్తారు?
వాడొచ్చని చెబుతాం.
వాడొచ్చని చెప్తారు. ఎందుకంటే మీకు మంచిగా జరిగింది ఈ ప్రోడక్ట్ గురించి కాబట్టి బాగానే ఉందని చెప్తారు, అంతేనా?
బాగానే ఉంది.
ఓకే తాత, ధన్యవాదాలు.
సరే.